నెల్లూరు సిటీ నియోజకవర్గం 16వ డివిజన్ బాలాజీనగర్లో మాజీ మంత్రి నారాయణ సతీమణి రమాదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ మాజీ మంత్రి నారాయణకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. మాజీ మంత్రి నారాయణ సతీమణి రమాదేవి వెంట తాళ్లపాక అనురాధ, అన్సూరి జానకి, జనసేన మహిళా నేతలు పాల్గొన్నారు.
16వ డివిజన్లో 231వ బూత్లో గడప గడపకి వెళ్ళి తెలుగుదేశాన్ని ఓటు వేయమని చెప్పి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సమర్థించమని, సపోర్ట్ చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు సాగటం జరిగింది. దీనిలో భాగంగా ఒక్కొక్కరిని కలిసినప్పుడు విశేషమైన స్పందన. ఫస్ట్ ముఖ్యంగా ఏంటంటే చిరునవ్వుతో ఆహ్వానిస్తున్నారు. మేము ఇప్పుడే ఒక అపార్ట్మెంట్కు వెళ్ళి కొద్దిసేపు క్రితము బయటకు వచ్చాము. ఆ అపార్ట్మెంట్లో అయితే మొత్తం లేడీస్ ఉన్న లేడీస్లో సగం మందికి కిందకి దిగేసి వాళ్ళు పైకి తీసుకొని వెళ్ళి మిగిలిన అక్కడ ఉన్న మొత్తం 18 ఏమో అపార్ట్మెంట్లు ఉన్నట్టున్నాయి. అందులో ఒక 6గురు ఊర్లో లేరు. ఊర్లో లేరు అంటే పనుల మీద బయటకు వెళ్ళి తాళాలు పెట్టున్నాయి. మిగిలిన 12లో 6గురు కిందకి దిగేసి ఆ 6గురు మాతో పాటు ప్రతి ఫ్లోర్కి వచ్చారు. ప్రతి ఫ్లోర్కి వచ్చి వాళ్ళ సొంత ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ కనుక ఒకళ్ళు కంటెస్ట్ చేస్తుంటే ఏ రకమైన ఆరాటము, ఏ రకమైన ఇష్టము, ఎలా చిరునవ్వుతో తీసుకొని తమ సొంతంగా మా ఇంట్లో వ్యక్తి మా అన్న పోటీ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరిని వాళ్ళ మమ్మల్ని వెంట పెట్టుకొని వెళ్ళి వారు అందరూ అంద ఇళ్ళకి తిరిగి కిందకి తీసుకొని వచ్చి మాకు సెండ్ ఆఫ్ పలికారు. ఈ రకమైన రిసీవింగ్ ప్రతి ఒక్కరిలో ఉంది. వారి యొక్క చిరునవ్వులో ఉంది, వారి యొక్క మాట తీరులో ఉంది. మమ్మల్ని లోపల తీసుకొని వెళ్ళి లోపలికి కూర్చోబెట్టి మీరు ఇది తీసుకుంటారా అది తీసుకుంటారని మర్యాద చేయటంలో ఉంది. తర్వాత వీడ్కోలు పలకటంలో కూడా అలాగే ఉంది. బయట దాకా వచ్చి అపార్ట్మెంట్లో కిందకు వచ్చి బయట మెట్ల దాకా వచ్చి ప్రతి ఒక్కరికి చెప్పి తర్వాత ఎవరైతే అక్కడ తాళం వేస్తుందో వాళ్ళకి మేము వచ్చిన మీరు వచ్చి వెళ్ళారు అనేది ఖచ్చితంగా కన్వే చేస్తాము, మీ మొత్తంది బాధ్యత మాది అని ఓన్షిప్ అన్నమాట. ఇది మా ఇంట్లో వ్యక్తి పోటీ చేస్తున్నారు, మేము గెలిపించుకోవాలి, మా నారాయణ సారు, మా నెల్లూరు, మా తెలుగుదేశం, మా సైకిల్, మేము గెలిపించుకోవాలి, మా నెల్లూరుని బాగు చేసుకోవాలి. ఇంకొక తమ్ముడు ఇప్పుడే మాట్లాడి బయటకు వస్తూ ఉన్నాము.
సారు ఈ ప్రాంతానికి చేయాల్సిన అభివృద్ధి చాలా వరకు చేసేసారమ్మా. ఆల్రెడీ మాకు చాలా మేలు చేశారు. ఇక్కడ ఎట్లుండేది, బయటకు వస్తే వర్షం పడి బయటకు వస్తే మోకాలు లోతుగా నీళ్లున్న ప్లేసెస్ కూడా ఉండింది. స్కూల్ బస్సులు లోపలికి వచ్చేవి కాదు, బయటే అక్కడ వదిలేసి వెళ్ళేవి. ఎందుకంటే లోపలికి వస్తే అవి టైర్లు మునిగిపోతాయని భయం ఆ వర్షం నీళ్ళల్లో. అలాంటిది ఇప్పుడు లోపల వరకు వస్తుంది బస్సు. వీటన్నిటికీ కారణం ఏంటి? ఇంట్లోంచి బయటకు వస్తే మాకు నారాయణ గారు వేసిన రోడ్లు ఇవన్నీ చేసిన తీరు, ఈ ప్రాంతం అంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారింది అనేది ప్రత్యక్షంగా చూస్తున్నాము. ఆల్రెడీ చేయాల్సిన అభివృద్ధి చాలా వరకు చేసేసారు. కొద్దిగా ఉండింది అంటే కెనాల్స్ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కెనాల్స్ని కనెక్ట్ చేయటం ఉండింది. ఆ కనెక్ట్ చేసేస్తుంటే ఈ 5 సంవత్సరాలు మేము ఇంకా దోమలు లేకుండా బాగా ఉండేవాళ్ళం. ఆ చిన్న పని కూడా చేయలేకపోయినారు. కాబట్టి మేము ఖచ్చితంగా సార్నే గెలిపించుకుంటాము, ఇది తథ్యం, మీరు ధైర్యంగా వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని సాగనంపుతున్నారు. ఈ రెస్పాన్స్తో మేము రెట్టించిన ఉత్సాహంతో ముందుకు వెళ్తున్నాము. దీనికి సహాయ సహకారాలను అందిస్తున్న
చంద్రశేఖర్ రెడ్డి గారు ఎక్కడున్నారండి?
మేడం మేడం మధ్యలో రండి మేడం, మధ్యలో రండి మేడం.
నేను అడుగుతున్నాను, ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి గారు ఎక్కడున్నారు? ఈరోజు ఆయన ఎమ్మెల్సీ అయ్యి జిల్లా అధ్యక్షుడు అయినంత మాత్రాన ఆయన ఒక మాట మేము అడుగుతామండి, ఆయన ఇంటి ముందు రోడ్డు ఎవరేశారు? దానికి ఆన్సర్ చెప్పమనండి. ఆయన ఈరోజు ఆయన ఇంటి ముందు మంచి బోర్డు పెట్టున్నాడు, ఆయన ఇంటి ముందు ఉండే రోడ్డు ఎవరు వేశారు? దానికి ఆన్సర్ చెప్పమనండి. లేకపోతే ఇంకొక మాట కూడా చెప్పారు, ఈరోజు రోడ్స్కి పెట్టిన ఖర్చులు కానీ, డ్రైనేజ్ ఖర్చులు కానీ, వాటర్ లైన్ ఖర్చులు కానీ ఇవన్నీ నారాయణ గారు అప్పులు చేశారు, ఆ అప్పులన్నీ తీర్చుకున్నాము అన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, అప్పులు తీర్చుకున్నారు అని చెప్పి మీరు చెప్తున్నారు. అసలు అప్పులే మీరు పెట్టిన అప్పులే అన్నీ అట్టే ఆగిపోయి ఉన్నాయి. దాదాపు రాష్ట్రంలో కొన్ని కోట్ల అప్పులు మీరు చేస్తున్నారు. రేపు తీర్చబోయేది చంద్రబాబు నాయుడు గారు. గవర్నమెంట్ అన్న తర్వాత ఎవరికి వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఎవరు వస్తే ఆ గవర్నమెంట్ వాళ్ళు తీర్చే పరిస్థితి కనపడాలి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు, గతంలో ఉన్న అప్పులు కానీ, ఇప్పుడు చేయబోయే అప్పులు కానీ అన్నీ కూడా తీర్చబోయేది చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ నారాయణ గారికి తెలుసు ఏ విధంగా ఫండ్స్ తేవాలి, ఎన్ని ఫండ్స్ రిలీజ్ చేసుకోవాలి, ఆ ఫండ్స్ని ఏ విధంగా మళ్ళీ కూడా దాన్ని రీపేమెంట్ చేయడం కూడా తెలుసు. కాబట్టి ఈరోజు నెల్లూరు నగరంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, నేను రెండు మూడే చెప్పాను పేరుకి. ఈరోజు పార్కులు, రోడ్లు, డ్రైనేజే చెప్తున్నాం. కానీ మీ అందరికీ తెలుసు, ప్రతి గుడి దగ్గర కానీ, ప్రతి బడి దగ్గర కానీ, ప్రతి దగ్గర కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ప్రజలకు ఏం కావాలండి? ప్రజలకు ఏం కావాలా? అభివృద్ధి కావాలా. వాళ్ళకి ఎవరు ఎక్కడ ఏం చేశారు, ఎక్కడ అప్పులు తెచ్చారు, ఎక్కడ ఎవరు దోచుకున్నారు, ఇవన్నీ అవసరం లేదు. కానీ ప్రజలకు కావాల్సింది గుర్తించి చేసింది నారాయణ గారు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి ముందు రోడ్డు గురించి ఒక్కసారి చెప్పండి, మీ ఇంటి ముందు ఉన్న వాటర్ లైన్ కనెక్షన్ ఎవరు ఇచ్చారో చెప్పండి, ఒకసారి మీ ఇంటి చుట్టూ ఉన్న రోడ్లు కూడా చూసుకోండి. మీరుండే ఏరియా మా ఏరియా, మా ప్రాంతం, మా ప్రాంతంలో రోడ్లు ఎక్కడి నుంచి వచ్చాయి?
ట్రాన్స్ఫార్మర్ రోడ్ చెప్పండి మేడం.
ఎండ్ టు ఎండ్ రోడ్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆఖరాక మీ ఇంటికి వచ్చిన ఇప్పుడు ట్రాన్స్ఫారం చెప్పారు. అది ప్రాబ్లం ఉంటే ఎవరు చేశారండి? ఏం చంద్రశేఖర్ రెడ్డి గారు ఏమైంది? కళ్ళు మూసుకోపోయినాయా? ఆ రోజు ప్రజలు ఇబ్బంది పడ్డారు ఆ ట్రాన్స్ఫారం మీద. ఎక్కడ ఇళ్ల మీదకి వస్తే ఆ వైర్స్ అన్ని ఇదైతే బర్న్ అయితే ఇళ్లలో ఇబ్బందులు వస్తాయని ఆ రోజు ఏం చేశాడు చంద్రశేఖర్ రెడ్డి గారు? కాబట్టి ఊరికనే మాట్లాడడం కాదు, మీరు చేస్తే అభివృద్ధి ఉంటే చెప్పండి. మా నారాయణ సార్ ఎక్కడ వివాదాలకు రావట్లే, అభివృద్ధి చేసింది చెప్పుకుంటూ పోతున్నారు. మీకు కూడా ఏదైనా అభివృద్ధి చేసింటే చెప్పండి నాయన. ఎందుకు మీరు లేనిపోని అన్ని మాట్లాడి మా చేత మాట్లాడించుకుంటారు? అనవసరంగా మాట్లాడించుకోబాకండి. దయచేసి ఇకనైనా కళ్ళు తెరిచి నెల్లూరు నగరంలో చేసిన అభివృద్ధిని చూడండి. లేకపోతే మీ ఇంటికి నేను మా పాంప్లెట్ పంపిస్తా. నారాయణ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమం మీ ఇంటికి కూడా పంపిస్తా అవసరమైతే.
చేసిన అభివృద్ధి కూడా మున్సిపాలిటీకి భారం పడకుండా చేశారు.